Telangana ప్రజలారా, ఇక ఇది ఇది ఇట్లుండగా ఇంకొక వార్త పోదాం. ఇంకొక వార్త ఏంటంటే, ఇక ఈయనేమో చెప్తాండి విన్నరా, అభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి వెళ్తాం. ఎందుకు రాహుల్ గాంధీ ఏమన్నా ప్రధానమంత్రి అనుకుంటున్నావా? ఆహా, కాంగ్రెస్ పార్టీ ఏమన్నా సెంట్రల్ ఉన్నది అనుకున్నావా? గతంలో గిదే బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత బిడ్డల హక్కుల కోసం, ఈ ప్రాంత ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చెందాలని కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలను కలిస్తే, కేంద్ర మంత్రులను కలిస్తే, ప్రధానిని కలిస్తే ఏం ఏం మాల్సిన ఏం మాట్లాడినావు ఆ రోజు? ఏం మాట్లాడినావు ఆ రోజు? బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. మరి ఇలా మీరు ఇద్దరు ఏమన్నా లవర్సా? బీజేపీ కాంగ్రెస్ ఏమన్నా లవర్సా? చెప్పు మరి. మీరిద్దరు లవర్స్ అంటే యాక్సెప్ట్ చేస్తా. ఇగో మేము ఇద్దరం లవర్స్ బై మమ్మల్ని ఏమన్నా కుర్రి అని చెప్తే నేను నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తా. ఎందుకు అంటే ఇగో మీకు పెద్ద లవ్ సింబల్ పెడితే ఇప్పుడు ఇప్పుడు మీరిద్దరు లవర్స్ అంటే ఖచ్చితంగా కూడా నేను యాక్సెప్ట్ చేస్తా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, సెంట్రల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ లవర్సా? క్లియర్ కట్గా చెప్పాలి నాకు. గతంలో ఇదే భారత రాష్ట్ర సమితి పార్టీ, ఇదే భారత రాష్ట్ర సమితి పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధానిని కేంద్ర మంత్రులను కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పిన సన్నాసులు ఇవాళ మళ్ళీ ఏం చెప్తున్నారు తెలుసా? అభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి వెళ్తాం. సంసారి మాటలు ఇవాళ. అప్పుడు సోయలేదా? ఒక రాష్ట్రంలో ఏదైనా పార్టీ ఉంటే అది ఖచ్చితంగా కూడా పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రాంతం కోసం అభివృద్ధి కోసం కేంద్రంలో ఉన్న జాతీయ పార్టీ ఏ పార్టీ అయినా, అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీ కేంద్రంలో ఉంటే పెద్ద ఫరక్ ఉండపు, అక్కడ వేరే పార్టీ ఉన్నది కాబట్టి అభివృద్ధి కోసం వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం సర్వసాధారణంగా జరుగుతుంది. గీ మాత్రం సోయలేదా? ఇవాళ ఏం చెప్తున్నాడు ఈయన ఇది. ఇక ఇంకొక అంశం ఏంటంటే, ఈసారి చెప్పంగానే ఇంకొక పరిణామం కూడా చోటు చేసుకున్నది. ఏంది అంటే మీరు ఒకసారి చూడాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, తెలంగాణ బిడ్డలారా ఇక చూడు, కవితక్క ఆయనకి ఎట్లా తెలుసా, మామూలు కాదు, మంచిగా కారపొడి దంచి నోట్ల నోట్ల పోసినట్టు అయింది. ఇక చూడు, మోడీ పెద్దన్న ఎట్లయితాడు, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి రూపాయి ఇవ్వలే, సీఎం రేవంత్ వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ కవిత. ప్రధాని మోదీని సీఎం రేవంత్ రెడ్డి పెద్దన్న అని సంబోధించడంపై ప్రధాని మోదీని సీఎం రేవంత్ రెడ్డి పెద్దన్న అని సంబోధించడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత రియాక్టర్. ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వని మోడీ పెద్దన్న ఎలా అవుతాడో రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. సీఎం వ్యాఖ్యలతో బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని అర్థమవుతుందని అన్నారు. ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన జీవో నెంబర్ త్రీతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని జీవోను తక్షణమే రద్దు చేయాలని కవిత డిమాండ్ చేశారు. దీనిపై ఈ నెల ఎనిమిదిన మహిళా దినోత్సవం రోజున ధర్నా చౌక్లో నల్ల రిబ్బన్లతో నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. సల్లబడ్డదా పానం రేవంత్ రెడ్డి? ఏమన్నది కవిత? మీకు పెద్దన్న ఎట్లయితాడు, మీ పెద్దమ్మ కొడుక చిన్నమ్మ కొడుక ఎట్లన్నా అవుతాడు అని అడిగింది. ఆయనదేమో గుజరాత్, నీదేమో తెలంగాణ, ఎట్లా పెద్దన్న అవుతాడో జర చెప్పు అన్నది ఎమ్మెల్సీ కవిత. చెప్తావా మరి?
ఆహా చెప్తావా అంటున్నా నేను. మోదీ పెద్దన్న ఎట్లయితాడో మరి చెప్పమంటుంది. ఇగో నువ్వు ఇక్కడ మాట్లాడినావు, ఇక్కడ మాట్లాడేసరికి ఇక్కడ కవిత అడగనే అడిగింది. ఇక చెప్పు మరి, చెప్పు మరి ఇక నువ్వు నీకు పెద్దన్న ఎట్లయితాడు మోదీ, నీకు పెద్దన్న ఎట్లయితాడు? ఇద్దరు దొంగలు దొంగలీలు. ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు రెండే, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరు ఆగమాగం కావద్దు. ఇక మళ్ళీ ఇంకొక విషయం, ఇక ఇది మీ అందరికీ తెలుస్తుంది, బాలే జోక్ ఉంటుంది. ప్రజాశాంతి పార్టీలోకి బాబు మోహన్ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి. ఏమైందన్నా మోహన్ అన్న, ఏంది పరిస్థితి? ఇటీవల బీజేపీకి గుడ్ బై చెప్పిన మాజీ మంత్రి బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరారు. ఈ మేరకు ఆయనను పార్టీ చీఫ్ కే పాల్ పార్టీలోకి ఆహ్వానించారు. ఎంపీ ఎన్నికలలో వరంగల్ ఆ ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిగా బాబు మోహన్ ప్రకటించారు. వరంగల్ అభివృద్ధి కోసం పార్లమెంట్లో ఆయన అడుగు పెట్టాలని కేఏ పాల్ ఆకాంక్షించారు. కేఏ పాల్కే దిక్కు దివానా లేదా అంటే నీకెక్కడిది దిక్కు? అసలు కే ప్రజాశాంతి పార్టీ తెలంగాణలో ఏమన్నా ఉన్నదా? ప్రజాశాంతి పార్టీ తెలంగాణలో ఉన్నదా అని అడుగుతున్నా నేను. ఉన్నదా? సరే ఉన్నది, పోటీ చేసినావు. ఏంది ఇప్పుడు సినిమాలలో యాక్టింగ్ చేసుకున్న మనిషి రియల్ లైఫ్లో కూడా యాక్టింగ్ చేస్తాడు. అయిపోయింది అయిపోయింది బాబు మోహన్ పరిస్థితి అయిపోయింది. ఈ ఎట్లుండే ఆ ఆ రోజులు ఈ రోజులు ఎట్లుండే అంటే ఇక చూడు రాజకీయాలలో ఇక గిట్లున్నదంటే ఇక మీరు కాసేపు నవ్వుకోవడానికి ఇది పనికొస్తుంది. ఇక గినే ఒక పెద్ద స్పందన చేసిండండి. అబ్బో కండ్లు.